నిన్న రాజయ్య స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్య కేసీఆర్ని కలిశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజలే బుద్ధి చెప్తారు. పార్టీ మారిన ఎమ్మెల్యే నియోజకవర్గాల ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి. స్టేషన్ గన్పూర్లో kadiyam srihari ఓటమి ఖాయం. కీలక వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుండి గెలిచి అధికార పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావటం ఖాయమని చెప్పారు. స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి చెందిన కీర్తి వెంకటేశ్వర్లు, మల్కిరెడ్డి రాజశేఖర రెడ్డి తదితరులు టీఆర్ఎస్లో చేరారు. వారి గులాబీ కండువా కప్పి పార్టీలో ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. ఉప ఎన్నికలు వస్తే స్టేషన్ గన్పూర్లో kadiyam srihari ఓటమి ఖాయమన్నారు. ఈసారి రాజయ్య విజయం సాధిస్తారని కేసీఆర్ అన్నారు. స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్య కూడా కేసీఆర్ని కలిశారు. సరే, రాజయ్య గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం మనం. సార్ నమస్తే సార్.
హాయ్, నమస్తే సాయి.
సార్ లైవ్లో ఉన్నాం సార్ మనం. నిన్న మనం అదే నిన్న కేసీఆర్ గారిని కలిశారు, అదే పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి చెప్పారు కదా. సో ఏమన్నారు సార్ కేసీఆర్ గారు? ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఉప ఎన్నికలు వస్తే ప్రజలు ఎలా సిద్ధంగా ఉన్నారు?
సో ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిసి తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రత్యేకంగా గన్పూర్లో kadiyam srihari ఆగడాలకు అంతు లేకుండా అయిపోతా ఉంది.
Okay sir.
ఆయన మీద ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పనులు చేయలేదని నిలదీసినా కూడా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు, అక్రమంగా అరెస్టులు, నిర్బంధాలు. గన్పూర్లో మళ్ళీ పాత టీడీపీలో ఉన్నప్పుడు kadiyam srihari అనేక రకాలుగా దౌర్జన్యాలు, అక్రమ అరెస్టులు, అక్రమ తర్వాత ఎన్కౌంటర్లు చేసిన చరిత్ర అయినది. ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పది సంవత్సరాలు ఆయన పప్పులు ఉడకలేదు. మళ్ళీ BRS రోజులు కాంగ్రెస్ పోయిండు, మళ్ళీ అరాచకాలు మొదలు పెట్టిండు.
Okay
దానికి పరాకాష్ట గన్పూర్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కేసిరెడ్డి మనోజ్ రెడ్డి గారిని మరి అరెస్ట్ చేయడం కాకుండా పదిహేను రోజులు సబ్ జైలు జనగాంలో ఉంచడం జరిగింది.
okay okay
so పదిహేను రోజుల తర్వాత బయటకు వచ్చిన తర్వాత అంటే బీఆర్ఎస్ పార్టీ మరి అడ్వకేట్స్ పెట్టి లీగల్ సెల్ ద్వారా ఆయన బయట కూడా తీసుకురావడం జరిగింది. ఎక్కడ ఏ అక్రమ అరెస్టులు అయినా కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ చూసుకోవడం జరుగుతుంది. లగచర్ల కన్నడ మొదలు అనేక అంశాలలో కూడా ఆ రకంగా నిన్న ఉదయము మొన్న రిలీజ్ కాగానే నిన్న కేటీ రామారావును కలవడం జరిగింది, working president గారిని.
okay sir. Okay
అదేవిధంగా కేసీఆర్ కూడా కలిసి మరి కేసిరెడ్డి మనోజ్ మనోజ్ రెడ్డిని కేసీఆర్ కు పరిచయం చేయడం జరిగిన అంశాలను కూడా చెప్పడం జరిగింది.
okay okay sir. Okay
ఆ సందర్భంలోనే ముందు నన్ను పిలిచి మాట్లాడడం జరిగింది. రాబోయే మరి బై ఎన్నికలు వస్తే ఎలా ఉంటాయి, ఏంటి పరిస్థితి అని ఆరా తీయడం జరిగింది. దానికి క్లియర్ గా చెప్పడం జరిగింది.
అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు అయితే గన్పూర్ నియోజకవర్గం ఒక ఎత్తు.
ఓకే.
అంటే ఇప్పుడు అందరూ పది మందిలో ఎక్కువగా అరిసేవాడు ఎవరంటే కడియం శ్రీహరి.
అవునవును.
దొంగే దొంగ దొంగ అన్నట్టు ఆయన అనైతికంగా, అప్రజాస్వామికంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, మోరల్ వాల్యూస్ లేకుండా నైతిక విలువ విలోగతాలు ఇచ్చి ఆ, మరి గెలిచిన పార్టీని వదిలేసి పోవడం సరే, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీకైనా పోవచ్చు, కానీ
ఓకే. అవును.
ఏ పార్టీ నుండి అయితే నువ్వు గెలిచావో ఆ పార్టీకి సంబంధించిన వాటి వల్ల వచ్చిన సంచరించిన పదవులను నువ్వు విడనాడాలంటే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎంపీ ఉంటే ఆ పదవులు వదిలిపెట్టాలి, ప్రాథమిక సభ్యత్వాన్ని రాజీనామా చేసి నీకు ఇష్టం ఉన్న పార్టీకి పోవచ్చు.
అవునవును. అవునవును సార్.
అట్లా కాకుండా ఇప్పటికి పది నెలలు అవుతుంది. మరి స్పీకర్ కు నోటీస్ ఇచ్చినా హైకోర్టుకు పోయినా కూడా మరి స్పీకరు లేదా ఆయన ద్వారా కార్యదర్శి నుండి ఎలాంటి స్పందన లేకుండా స్టే కావాలనో లేకపోతే ఇంకా సమయం కావాలని మాట్లాడడం సరైనది కాదు అని చెప్పేసి మొన్న పదవ తారీఖు సుప్రీంకోర్టు తీవ్రంగా మందలించడం జరిగింది.
ఓకే. అవునవునవును.
నిర్ణీత సమయం అంటే ఏంటి, నాలుగు రోజులలో ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
అదే అదే.
సో అవన్నీ కూడా కేసీఆర్ కి పూర్తి అవగాహన ఉంది.
అవునవును.
రాజయ్య తప్పకుండా ఎలక్షన్లు వస్తాయి. గతంలో చెప్పినట్టు kadiyam srihari నమ్మక ద్రోహి, అనేక రకాలుగా లేదు. ఇంకా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత అని చెప్పేసి ఎక్కువ విమర్శలు కూడా చేస్తా ఉన్నాడు.
ఓకే. ఓకే సార్. అంటే సార్ ఇప్పుడు దాదాపుగా అంటే
తిన్నని వాసన లెక్క పెట్టే రకం అతను. కాబట్టి ఆయన తప్పకుండా ప్రజలు ఓడగొడతారు. కాంగ్రెస్ అటు పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలలో విశ్వాసాన్ని పొందలేకపోయింది.
అవునవును.
కడియం శ్రీరామశం కూడా ఉంది కాబట్టి తప్పకుండా గన్పూర్లో గులాబీ జెండా ఎగిరైన ఖాయం. మరి గొప్పగా పనిచేస్తున్నావు నువ్వు
అంటే సార్ ఇప్పుడు కేసీఆర్ గారు సార్ ఇప్పుడు కేసీఆర్ గారు అన్అఫీషియల్గా రేపు రాబోయే ఉప ఎన్నికకి అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించినట్టేనా?
అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే కాదు, ఎంపీ ఎన్నికలప్పుడే హన్మకొండ చివరస్తాలో మాట్లాడుతూ గన్పూర్ నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య ఇప్పటికే కడియం శ్రీహరి విషయాలను కూడా తెలిసిపోయినా మాట్లాడడం జరిగింది.
ఓకే. Okay. Okay.
Working president K T Rama Rao గారు మరి కొందరు పార్టీలో చేరికల సందర్భంగా తెలంగాణ భవన్ లో నిండు సభలో వారు కూడా మాట్లాడడం జరిగింది.
ఓకే.
హరీష్ రావు తొర్రూరు ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు వారు మాట్లాడడం జరిగింది.
ఓకే.
ఇంకా ఇట్లా అందరూ మాట్లాడి ముఖ్య నాయకులందరూ కూడా ఒకే అభిప్రాయం. ఎందుకంటే నేను తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవికి కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి వచ్చినా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలవడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పైన కూడా అంతే ఒబీడియంట్గా ఉన్నాను.
అవునవును.
మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకున్నా పల్ల రాజశేఖర రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేయాలి, గన్పూర్లో గెలవాలంటే ఆ పక్క వరంగల్ గన్పూరు జనగామే గెలిచిన సందర్భం, ఎంపీ టికెట్ ఇవ్వకున్నా కూడా స్టార్ క్యాంపెయిన్ గా ప్రచారం చేయమంటే ఆ రకంగా డాక్టర్ సుధీర్ కుమార్ కోసం కూడా ప్రచారం చేయడం జరిగింది.
అవునవును.
ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అప్పుడే అభ్యర్థిత్వము నిర్ణయించడం జరిగింది.
అవును.
సో నేను అనుకుంటా ఆ ముగ్గురు కాకుండా మరి పార్టీ శ్రేణులందరూ కూడా ఎప్పుడెప్పుడని రాజన్నకు అనేక రకాలుగా అన్యాయం జరిగింది.
ఓకే ఓకే.
అయినప్పటికీ కూడా ఓపికతో ఉన్నారు కాబట్టి.
ఎలా ఉంది సార్ ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్లో సిచ్యువేషన్? ఒకవేళ బై ఎలక్షన్ వస్తే మీరు మెజార్టీ లెక్కేసుకోవటమేనా?
అంటే ఏంటంటే ఇక్కడ చెప్తాను కదా, ఒకటి జనరల్ గా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఒక ఇంటికి పోయి ఓటు అడిగే పరిస్థితి లేదు.
అవునవును.
ఒక ఇల్లు అంటే రైతు ఉంటాడు, రైతు రుణమాఫీ పూర్తి కాలేదు, రైతు భరోసా రా పూర్తిగా రాలేదు, రైతు బోనస్ ఇప్పటి వరకు ఒడ్లు తీసుకోపోయింది కానీ ఇప్పటి వరకు బోనస్ పైసలు పడలేదు.
అవును.
అది రైతుకుండే నష్టాలు. తర్వాత వచ్చి రాని కరెంటు, సాగునీరు సరిగా ఇయ్యలేని పరిస్థితి.
అవును.
ఆ ఇల్లాలను చూస్తే ఆ ఇల్లాలకి ఇరవై ఐదు వందలు ఇస్తారన్నారు, పైసా ఇయ్యలేదు.
అవునవును.
ఆ ఇంట్లో బిడ్డ ఉండేంటే స్కూటీ అన్నారు, ఆ బిడ్డకు స్కూటీ ఇవ్వలేదు. పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. ఆ ఇంట్లో ముసలమ్మ ముసలయ్య ఉండే అంటే మేము ముసలమ్మకే కాదు ముసలయ్య కాదు ఇద్దరికి ఇస్తాము, అది కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామన్నారు.
అవునవును.
ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని కూడా ఏది కూడా నెరవేరలేదు.
అవునవును.
కాబట్టి ఓటు అడిగే హక్కు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. కార్యకర్తలు భయపడుతున్నారు. అది కాంగ్రెస్ కార్యకర్తలు ఓటు అడగాలంటే భయపడుతున్నారు.
ఓకే ఓకే.
ఏమి ఏం చేసినామని ఏం ముఖం పెట్టుకొని పోవాలని చెప్పేసి. సో కాబట్టి ఆ రకంగా ఒకటి. అదేవిధంగా ఇక్కడ మా దగ్గరకు వచ్చారు kadiyam srihari ఒక పార్టీ నుండి గెలిచింది. అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించుకున్నాం. ఇవాళ బీఆర్ఎస్ వదిలిపెట్టుకుపోయింది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా వ్యతిరేకం.
అవునవును.
అక్కడ కాంగ్రెస్ పోయింది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఆయన నోడగొట్టాలనుకున్నారు అప్పుడు.
అవునవును.
సో అట్లా వాళ్ళు సిద్ధ ఆయన గెలిపించడానికి సిద్ధంగా లేదు.
ఓకే.
అంతకుముందు పదేళ్ళు పనిచేసిన ఇందిరా ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమె నాయకత్వంలో పనిచేసిన కార్యకర్తలందరూ కూడా గురువుగా ఉన్నారు.
ఓకే.
సో ఇప్పుడు నిన్న ఎక్స్ జెడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్లని, అదేవిధంగా మాల్కిరెడ్డి రాజేశ్వర రెడ్డి అని ఇద్దరు సీనియర్ లీడర్లు కూడా కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇచ్చినందుకు నిరసనగా వాళ్ళు ఆ రోజు కాంగ్రెస్ పోయింది. ఈయన మళ్ళా కాంగ్రెస్ వరకు గైన కింద మేము ఎక్కడ పనిచేస్తామని చెప్పేసి నిన్న లాంఛనంగా కేసీఆర్ సమక్షంలో పార్టీలు కూడా జాయిన్ అయ్యారు.
ఓకే. Okay okay.
త్వరలోనే ఒక వారం పది రోజులలో ఒక పెద్ద ఎక్కువ మంది ఒక వెయ్యి మంది వరకు కేటీఆర్ సమక్షంలో తెలంగాణ భవన్ లో ఏం కావాలని ఒక ఆలోచన అయితే ఉంది. so చూద్దాం, తప్పకుండా గన్పూర్ లో గులాబీ జెండా ఎగరేయడం ఖాయం.
Okay okay. Okay sir, okay. Thank you sir, thank you.
Thank you thank you.
So అది బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. స్టేషన్ గన్పూర్ క్యాండిడేట్ నేనే, ఓట్ల గురించో కనీసం ఓట్లు అడిగే అర్హత కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు కావచ్చు, అన్నింటిలో ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్లో kadiyam srihari ఆగడాలకైతే అంతు పొంతు లేకుండా లేకుండా పోయిందని చెప్తున్నారు రాజయ్య గారు. చూద్దాం మరి. అంటే మేము కూడా బలంగా కోరుకునే అంశం ఏంటంటే ఖచ్చితంగా బై ఎలక్షన్స్ రావాలి. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో మరొకసారి ఎవడైనా సరే పార్టీ మారాలంటే భయపడాలి. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీ మారటం తప్పు అని వాళ్ళకు బుద్ధి రావాలి. ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే స్థానిక దగ్గర సరే సర్పంచ్లు పక్కన పెట్టండి, M P T C, Z P T C, chairman, mayor, corporator, M L A, M P ఎవరైనా సరే నువ్వు ఏ పార్టీలో గెలిస్తే అదే పార్టీలో ఉండాలి. నువ్వు పార్టీ మారుతావు, రిజైన్ చేసి పార్టీ మారు దమ్ముంటే. అంతేగాని దొంగలాగా ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలోకి మారకుండా వీళ్ళందరికీ ఒక చెంపపెట్టు లాంటి తీర్పు రావాలని మేము కోరుకుంటున్నాం. బై ఎలక్షన్ రావాలి, వీళ్ళంతా ఓడిపోవాలి. అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నుంచి పోటీ చేస్తారా, లేకపోతే ఇంకో పార్టీ ఇంకో పార్టీకి అనవసరం. వాడు కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, బీఆర్ఎస్ అవ్వచ్చు, what ever party ఏదైనా సరే ఇలా అడ్డగోలుగా అన్యాయంగా ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరో పార్టీలో గెలిచిన వాడు ఎవడైనా సరే దమ్ముంటే రిజైన్ చేసి మారండి, లేదంటే మారద్దు. ప్రజలు కూడా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ రిజైన్ చేసి వాళ్ళు మారితే గనక ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని గెలిపించకండి. వాళ్ళు నాలుగేళ్ళు అధికారంలో ఉంటారు. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ అధికార పార్టీ దేంట్లోకి ఉంటే దాంట్లోకి వెళ్ళిపోతారు వీళ్ళంతా. ఊసర వెల్లులు వీళ్ళంతా, దొంగలు వీళ్ళంతా. దయచేసి నమ్మకండి. ఒక పార్టీ గుర్తు మీద గెలిస్తే అదే పార్టీలో వాడు ఉండాలి. లేదు నీకు ఆ పార్టీ నచ్చలేదా, నీకు ఆ పార్టీ వద్దనుకుంటున్నావా, రిజైన్ చేయి దమ్ముంటే. రిజైన్ చేసి ఎలక్షన్కి వెళ్ళు, గెలువు. చేతగానోళ్ళలాగా అదే పార్టీలో ఉంటూ నేను ఇండియా ఫ్లాగ్ వేసుకున్నాను, దేవుడి కండవా కప్పుకున్నాను, సరదాగా వెళ్ళి ఫోటో దిగాను, లంచ్కి పిలిస్తే చికెన్ బాగుందని వెళ్ళాను, మటన్ బాగుందని వెళ్ళాను, ఇట్లాంటి సొల్లు కబుర్లు చెప్పకండి మీరంతా. ఎమ్మెల్యేలు ఎవరైనా ఈ పది మంది కూడా ఇట్లాంటి సొల్లు కబుర్లు చెప్ప. దమ్ముంటే అవునరా భయ్ నేను పార్టీ మారాను, బరాబర్ మారాను, రిజైన్ చేస్తా, ఎన్నికలకి వెళ్తా, మీకు దమ్ముందా అని మాట్లాడండి. ఉదాహరణకి ఈటెల రాజేందర్ కావచ్చు, లేకపోతే రాజగోపాల్ రెడ్డి కావచ్చు, గతంలో వీళ్ళంతా పార్టీ మారినప్పుడు రిజైన్ చేశారు కదా. సరే వాళ్ళు ఏదన్నా వాళ్ళ గొప్పతనం చూపించుకుందాం అనుకున్నారో ఇంకేదో ఇంకేదో పక్కన పెట్టండి, కానీ పార్టీ మారితే రిజైన్ చేశారు కదా. గతంలో కూడా వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు, ఏది ఇది రెండు వేల పన్నెండు పదమూడు టైం అప్పుడు వైసీపీకి కొత్తగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడితే జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా దాదాపుగా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు రిజైన్ చేశారు కాంగ్రెస్ పార్టీకి. రిజైన్ చేసి వాళ్ళంతా బై ఎలక్షన్కి వెళ్ళారు, మళ్ళీ గెలిచారు. సరే ఇద్దరు ముగ్గురు ఓడిపోయారు, అది వేరే విషయం. సో ఎవరైనా సరే మరోసారి మీరు పార్టీ మారాలంటే పార్టీ మారాలంటే అనర్హత వేటు పడుతుంది. అంతేకాకుండా బై ఎలక్షన్కి వెళ్తే ఓడిపోతాం, ఏ పార్టీ నుంచి గెలిస్తే అదే పార్టీలో ఉండాలి అనే బుద్ధి ఈ రాజకీయ నాయకులందరికీ రావాలి. గతంలో ఈ బీఆర్ఎస్ పార్టీ వందల మందిని కొనేశారు, ఎమ్మెల్యేలని పదుల సంఖ్యలో కొన్నారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకి ఇప్పుడు తెలిసి వచ్చింది కాంగ్రెస్ పార్టీ గతంలో ఎంత గొడవ చేసింది, అరే ఇట్లా ఎమ్మెల్యేలను కొనడం తప్పు, మీరు చేస్తున్న తప్పు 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 అని కాంగ్రెస్ పార్టీ వచ్చి చించుకుంది. మరి ఇప్పుడు వాళ్ళు చేస్తుంది ఏంటి? రాజకీయ నాయకులు ఎవరైనా ఒకటే, ప్రజలు బలంగా బుద్ధి చెప్పండి. బై ఎలక్షన్ వస్తే మాత్రం డిపాజిట్లు కూడా రాకూడదు. వీళ్ళందరూ ఎవరెవరైతే పార్టీలు మారి వేరే పార్టీలో జాయిన్ అయ్యి దొంగతనంగా వచ్చారో వీళ్ళెవరికి డిపాజిట్లు కూడా రాకుండా బుద్ధి చెప్పండి ప్రజలారా. మరోసారి ఇదే ఉదాహరణగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ఉదాహరణ పెట్టుకోవాలి. ఇలా ఎలక్షన్స్ అయిపోగానే అధికార పార్టీలోకి జంపు కొడితే, పార్టీలు మారితే డిపాజిట్లు కూడా రానంతగా ప్రజలు బుద్ధి చెప్పుతారు అనే విధంగా ఈ రాజకీయ నాయకులకి భయం రావాలి. అది మీరు కల్పించాలి. ఒకవేళ బై ఎలక్షన్ వస్తే ఈసారి అందరికీ డిపాజిట్లు రాకూడదు, ఎవడైతే మోసం చేసి పార్టీలు మారారో గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా తీర్పు ఇవ్వాలి మీరు. మీ చేతిలో ఉంది ఈసారి ఒక దేశ చరిత్రని మార్చే అవకాశం ఈసారి మన చేతిలో ఉండబోతుంది. ఎవరెవరైతే పార్టీలు మారారో, ఉదాహరణకి దానం నాగేందర్ ఎంత ఇదిగా పోతే ఆయన పార్టీ మారి ఎంపీగా పోటీ చేస్తాడు, ఆయన రిజైన్ చేయకుండా. kadiyam srihari కావచ్చు, ఇప్పుడు తెల్లం వెంకట, వీళ్ళ ముగ్గురు మీద కేసులు నడుస్తున్నాయి. మిగతా పది మంది ఏడుగురు ఉన్నారు, మొత్తం పది మందికి ఇదే తీర్పు రావాలి, ఇదే ఉండాలి వాళ్ళకి. పార్టీ మారితే మనకి డిపాజిట్ కూడా రాదు అనే విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా తీర్పు ఇవ్వండి ప్రజలారా, మీకు చెప్తున్నా నేను.